హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఫ్రెండ్స్, ఈ బ్లాగ్ వచ్చేసి శుక్రవారం రోజు బ్లాగ్ అనేది మీతో షేర్ చేస్తున్నానండి. శుక్రవారం రోజు పూలన్నీ కోస్తున్నాను, అలానే మీకు కూడా వీడియో షేర్ చేద్దాము అని చెప్పి వీడియో అనేది షేర్ చేస్తున్నానండి. ఇప్పుడు మీకు చూపించేదైతే హైబ్రిడ్ గులాబీ అండి. పూలు కూడా బాగా పూసినాయి. అయితే ఆ మూడు పూలు పూసి కూడా నాలుగు రోజులు ఐదు రోజులు అవుతుందండి. ఇక ఉండగానే రెక్కలు రాలిపోతాయి. కొయ్యటానికేం ప్రాణం అప్పట్లేదు, కానీ ఉండా ఇంకా ఎక్కువ రోజులు ఉన్నా కానీ రెక్కలన్నీ రాలిపోతాయండి. అందుకని చెప్పి ఇక ఎలాగో శుక్రవారమే కదా పూలన్నీ కోసుకుంటున్నానని చెప్పి ఇక అవి కూడా కోసుకుందామని చెప్పి మీతో షేర్ చేస్తున్నానండి. ఇక ఇక్కడ వచ్చేసి బొప్పాయి చెట్టు మధ్య కొబ్బరి చెట్ల మధ్య సూర్యుడు చూసారా ఎలా కనపడుతున్నాడో, తొంగి తొంగి ఆ కొబ్బరి చెట్ల మధ్య చక్కగా కనపడతాడండి పొద్దున పూట అయితే. సూర్యుడు తొంగి తొంగి చూస్తున్నాడు అక్కడ. ఇక వచ్చేసి ఈ గులాబీ పూలన్నీ కోద్దామని చెప్పి మా ముందుకైతే వచ్చేసాను. ఇంకొక విషయం ఏంటిదంటే, నేను టమాటా చెట్ల గురించి మీతో షేర్ చేసుకోవాలండి అని చెప్పాను కదండి. ఇక దాని గురించి చెప్దా, టమాటా చెట్ల గురించి చెప్దామని మీ ముందుకు వచ్చాను. ఇక ఇక్కడ వచ్చేసి నేను టమాటాలు కోయటం కూడా మీకు వీడియో తీసి షేర్ చేశాను. అయితే ఆ టమాటా మొక్కల గురించి చెప్పే ముందు ఈ ఒక్క విషయం చెప్తానండి. అయితే ఇక్కడ నేను మల్లి చెట్టుకి పందిరేసాను కదండి. అయితే మల్లి చెట్టుకి చక్కగా మల్లి చెట్టు ప చూసారా చక్కగా అల్లుకుంటుంది ఇప్పుడిప్పుడే. ఆ పందిరి కూడా ఉండిద్దో ఉండదో అనుకున్నానండి. ఆ వీడియో కూడా మీతో షేర్ చేశాను. అయితే ఇదిగోండి, ఫస్ట్ ఫస్ట్ పువ్వు పూసింది మల్లె పువ్వు. మొగ్గలు పడుతుందండి. మొగ్గలు పడితే ఇప్పుడు సీజనే కదండి, మొగ్గలు పడుతుంది. మొగ్గలు పడి ఒక పువ్వు అయితే పూసింది. ఇక అందుకని అది కూడా కోద్దాము, అది కూడా మీకు చూపెడదాం అని చెప్పి చూపించాను. ఇక టమాటాలు అయితే చెట్టుకు పండిన టమాటాలు చెట్టుకు పండుతూ చెట్టుకే ఉంచుతున్నానండి పండిన దాకా. అవి కోస్తున్నాను కదా, ఇక టమాటా చెట్ల గురించి కూడా మీకుతో షేర్ చేసుకుందాం అని చెప్పి ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నానండి. నేను ఇంట్లో మొక్కలు మొత్తం నేనేమేమి మొక్కలు పెట్టానో ఈ వీడియోలో మొత్తం ఉంటాయండి. మీకు ఏమేమి మొక్కలు పెట్టానో అన్నీ మొక్కలు కనపడతాయి మీకు ఇక్కడ. ఇది వచ్చేసి బయట అండి, పెద్ద గేటుకి వెళ్ళి. ఈ కలర్ వచ్చేసి, ఈ పువ్వులు వచ్చేసరికి నాకు ఏమో తెలియదండి, పింకు నిండు పింకు బాగుంటాయి పువ్వులు అయితే. ఇక ఈ కలర్ పూల పేరు అయితే నాకు తెలియదండి. ఇక ఇక్కడ వచ్చేసి టమాటా చెట్టు గురించి చెప్తానన్నాను కదండి. ఈ టమాటా చెట్టు వచ్చేసి రెండు మొలకలు మొలిసినాయి. అయితే దాన్నే చిన్నగా నేను పాదు చేసి నీళ్లు పోసానండి. పోతే చక్కగా చెట్టు పెద్దగా అయ్యి కాయలు పడుతున్నాయి అని చెప్పి నేనేం చేశానంటే, అంటే తలకాడ ఒక దారం కట్టి పైకి ఇక్కడ గుంజ ఉందండి, ఆ గుంజకు కట్టాను. ఆ గుంజకు కట్టినాకండి చెట్టు నీళ్ళు పోస్తూ ఉండాను. ఆ చెట్టు కింద ఇక మొత్తం ఇగురులాగా వచ్చేసి చక్కగా బుట్టలాగా వచ్చేసిందండి చెట్టు. పైకి కట్టినా బాగా వచ్చిందే చెట్టు అని చెప్పి పై ఇంకా ఆ వచ్చిన ఇగుర్లు మొత్తం సాగినాక, అంటే చెట్టు కొమ్మ సాగిద్ది కదండి, కొమ్మ కొమ్మ అలా పైకి కట్టాను. కడితే కాయలు మటుకు చాలా కాయలు పడ్డాయండి. ఇప్పటికి నేను నాలుగు కిలోల కాయలు దాకా కోసాను.
మళ్ళీ ఇప్పుడు మీకు మీకు చూపెడుతున్నాను కోసే కూడా కాయలు. కాయలు బాగా పడ్డాయండి. కాకపోతే హైబ్రిడ్ టమాటా వచ్చేసి ఈ టమాటా నేనైతే ప్రత్యేకంగా ఏమి నాటలేదండి. మనం కూరగాయలు కోసుకున్న అంటే కూరగాయలు కడిగి నీళ్లు ఉంటాయి కదండి, ఆ నీళ్లు తీసుకొచ్చి చెట్లకు పోసేదాన్ని. ఆ చెట్లలో అంటే టమాటాలు కోస్తూ ఉంటాం కదా, ఆ విత్తనాలు ఉన్నాయి కావచ్చు అండి, వాటిలో పడి ఆ చెట్టు కాడే మొలిసినాయి అనమాట. మొలితే పోనీటి ఎందుకులే, సరే మొలిసినాయి కదా అయ్యి అని చెప్పి నేను పాలు చేసి నీళ్లు పోసానండి. పోతే ఒక చెట్టు ఇలా అయిందండి. బాగుంది చెట్టు అయితే. విత్తనం కూడా హైబ్రిడ్ విత్తనం. కాయలు అయితే మనకు నాలుగై నాలుగైదు రోజులు ఏంది, వారం రోజులు బయట పెట్టినా కానీ కాయలు అయితే చెడిపోవండి, బాగుంటాయి కాయలు. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా బాగుంటాయి. ఇక ఇక్కడ వచ్చేసి మీకు తోటకూర పోయటం చూపించాను కదండి. తోటకూర అయితే అది కూడా మొలిసిందండి, చిన్నగా ఉంది తోటకూర కూడా మొలిసింది. ఇక్కడ వచ్చేసి నేను ఇక పూలైతే కోసుకుంటున్నాను. ఇక్కడ టమాటా చెట్టు గురించి చెప్పాను కదండి. ఇక దారం చె దారంతో అలా పైకి కట్టటానా ఏమో నాకైతే తెలీదు. కింద చెట్టు కింద అల్లుకుంటేనే కాయలు కాయదంటండి. ఆ పైకి కడితేనే కాయ అనేది పాడవకుండా ఉంటుందంట, కాపు కూడా బాగా పడిద్దంట. ఇక అందుకని నేను అలా కట్టానండి. కట్టి చూద్దాము అసలుకి కడితే ఎలా ఉండిద్దా ఏంటిదా సరే చూద్దాము. చూసినాక అప్పుడు కాస్తే పర్లేదు, కాయపోతే ఇంకోసారి కిందే వదిలిపెడదాం అనుకున్నాను. అలా దారంతో పైకే కట్టానండి, దారాలతోనే కట్టాను. తర్వాత తాడు తీసుకొని కట్టాను అనమాట. చెట్టు పెద్దగా అయినాక తాడు తాడు తీసుకొని కట్టాను. చెట్టు అయితే ఇప్పుడు ప్రస్తుతానికి అది అలా ఉందండి. కాయలు అయితే ఇంకా పచ్చికాయలు ఉన్నాయి, పూత పిందె బాగుందండి. రో నేను రోజు సాయంత్రం పూట నీళ్ళు పోస్తూ ఉంటాను. మన చెట్లకు ఎప్పుడైనా పొద్దున పూట కన్నా సాయంత్రం నీళ్ళు పోసామనుకోండి బాగుంటాయి. పొగులు పోసామనుకోండి ఎండకు ఉంటాయి కదా, అందుకని చెప్పి పొగులు పోయకూడదు అంటారు. అందుకని సాయంత్రమే ఎక్కువ నీళ్ళు పోస్తూ ఉంటాను. అక్కడ నా వెనకాల రమ్ము ఉంది కదండి, ఆ రమ్ముకి నీళ్ళు పడతానండి. పంపు నీళ్ళు పట్టి సాయంత్రం పూట నీళ్ళు పోస్తాను అనమాట. చెట్లన్నిటికీ నీళ్ళు పోస్తాను. ఇక అదండి, సాయంత్రం పూట కూడా రమ్ములో ఏడుగా ఉంటాయి కదండి, నీళ్ళు కూడా కొంచెం చల్లగా అయినాకే నీళ్ళు పోస్తానండి. ఆ వేడి నీళ్ళు కూడా పోయకూడదంట, ఎందుకంటే ఎండకు నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళు కూడా పోయకూడదు అంటారు ఏడు నీళ్ళు. అందుకని రమ్ములో కూడా కొంచెం చల్లబడ్డాకే చల్లగా ఉన్నాకే నీళ్ళు పోస్తానండి. ఇక అదండి, నేనైతే పూలు కోసుకుంటున్నాను. ఈ పూలన్నీ కోసినాక టమాటాలు అవి కూడా కోస్తానండి. టమాటాలు కూడా ఎన్ని వచ్చినాయి ఏందో కూడా చూడండి. నేను టమాటాలు ఎన్ని వచ్చినాయి, గులాబీ పూలు ఎన్ని వచ్చినాయి మొత్తం మీకు ఇక్కడ షేర్ చేస్తున్నాను, మీకు ఇక్కడ చూపెడుతున్నాను కూడా అండి, ఎన్నెన్ని వచ్చినాయో పూలు అని చెప్పి. అంటే రోజు మనం చెట్లు పూలు పోతాయనే కదండి, పూలు అని కానీ కాయలని కానీ కూరగాయలు కానీ ఏ అయినా మనం కాస్తే కదన్న ఆశతోనే నీళ్ళు పోసుకుంటాం, వాటిని పెంచుకుంటాము. వాటిని కోసేటప్పుడు కూడా ఆ ఫీలింగ్ ఉండిద్దండి. ఇంకదండి వీడియో అయితే చూస్తూ ఉండండి, చూస్తూ ఉండండి, నేను మళ్ళీ మాట్లాడతాను.
చూశారు కదండి, అయిగోండి గులాబీ పూలు అయితే అవి పూసినవి. ఈ టమాటాలు అయితే ఇవి కాసినాయి అండి. టమాటాలు కోసాను, గులాబీ పూలు. అసలు నేను గులాబీ పూలు కోసుకుందాము పూజ చేసుకుందాం అని చెప్పి గులాబీ పూలు కోసుకుందాం తర్వాత ఇవన్నీ చూపించవచ్చులే అనుకున్నానండి. ఇక వీడియో స్టార్ట్ చేశాను కదా, ఎలాగో మీకు బ్లాగ్ పెట్టాలి. ఈ రెండు కోసే అంటే పూలు కోసుకుందాం, టమాటాలు కోసేద్దాము, మీకు షేర్ చేద్దాము. ప్రతి ఒక్క వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను, అలానే ఈ వీడియో కూడా షేర్ చేసుకుందాం అని చెప్పి ఇక నేనైతే పూలను టమాటాలు కోసానండి. కోసి పక్కకు పెట్టేశాను. పక్కకు పెట్టుకున్నాక ఇక పూజ గదిలోకి వచ్చి ఇక పూజ అయితే చేశానండి. ఇప్పుడు నేను గులాబీ పూలు కోసాను కదా, అయ్యానండి పూలన్నీ. ఇక దేవుళ్ళకైతే అలంకరణ చేసుకున్నాను. అలంకరణ చేసుకుని దీపారాధన చేసుకున్నానండి. ఇక అది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటా. ఇంకొక చిన్న మాట అండి, మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకొని మేము ముందుకు రాగలుగుతాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో ఎలా ఉంది ఏంటిది అనేది కూడా కామెంట్ చేయండి. ఇక అది ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతేనండి. బాయ్ అండి.